హాయ్ అండి, నమస్తే. నేను మీ Ramalakshmi. Welcome to Raamalakshmi vantillu. Friends, చూస్తుంటే నోరూరేలా అప్పటికప్పుడు చేసుకొని తినేయాలి అనిపించే రుచికరమైన వంటలను చేసి చూపిస్తాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే నేను రెసిపీ పోస్ట్ చేసిన వెంటనే కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మీరు కూడా ఓపెన్ చేసి చూసి మీరు కూడా కుక్ చేసి మీ ఇంట్లో వారందరూ అందించే పొగడ్తలకు పొంగిపోతారని ఆశిస్తూ ఈరోజు రెసిపీ చాలా చాలా టేస్టీ రెసిపీ, చాలా హెల్దీ రెసిపీ అండి. జంతికలు పొడి బియ్య పిండితో
ఒక్క క్యారెట్తో చాలా చాలా హెల్తీగా టేస్టీగా చేసి చూపించాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
ఒక కప్పు నిండా పొడి బియ్య పిండి తీసుకోండి. అరకప్పు పుట్నాల పప్పు తీసుకోండి. 2-3 టేబుల్ స్పూన్లు అంటే పావు కప్పు సగ్గు బియ్యం తీసుకోండి. పైన పీల్ తీసుకున్న చెక్కు ఓపెన్ చేసుకున్న క్యారెట్ కూడా తీసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని పుట్నాల పప్పు సగ్గు బియ్యం కూడా జారులో వేసుకుని మెత్తని పౌడర్ లాగా చేసుకోండి. ఇలా నేను చూపించే విధంగా మెత్తగా పౌడర్ లాగా అయిపోవాలండి. అంతవరకు కూడా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకుని చెక్కు తీసుకుని కడుక్కుని పెట్టుకున్న క్యారెట్ని తురుముకోండి. ఇలా గ్రేటర్తో తురుముకోండి. ముద్దలాగా కాకుండా పొడి పొడిలాడుతూ క్యారెట్ అనేది ఇలా పలుకులు పలుకులుగా నేను చూపించే విధంగా రావాలి. ఈ విధంగా పెద్ద పెద్ద హోల్స్ ఉన్న క్యారెట్ గ్రేటర్తో తురుముకోండి. తురుమంతా కూడా గిన్నెలోకి తీసుకోండి. ఇలా తీసుకున్నాం కదా. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. ఒక గిన్నెని తీసుకుని కొలుచుకుని పక్కన పెట్టుకున్న కప్పు పొడి బియ్యం పిండి వేసేసుకోండి. గ్రైండ్ చేసి పెట్టుకున్న పుట్నాలు సగ్గుబియ్యం పొడి కూడా వేసేసుకోండి. ఇవి రెండు కూడా కప్పున్నర ఉంటాయి, 1.5 కప్పులు అవుతాయండి. ఇదంతా కూడా బాగా మిక్స్ చేయండి. బియ్యం పిండి, పుట్నాల పప్పు పొడి, సగ్గుబియ్యం పొడి కూడా బాగా కలిసిపోవాలి. ఇలా రెండు కూడా గరిటతో బాగా కలపండి. ఈ గిన్నెను పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకోండి. మనం ఏ కప్పుతో పొడి బియ్యం పిండి కొలుచుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పుల వాటర్ పోయండి. అంటే బియ్యం పిండి కప్పు ఉంటుంది, పుట్నాల పప్పు సగ్గుబియ్యం పొడి అరకప్పు ఉంటుంది. 1.5 కప్పుల పొడికి 1.5 కప్పుల వాటర్ తీసుకోండి. కళాయిలో వేసుకున్నాం కదా, టేస్ట్కి సరిపడా సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారము వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకుని అర టేబుల్ స్పూన్ వాము వేసుకోండి. ఇవన్నీ వాటర్లో బాగా కలిసేంత వరకు కలపండి. వాటర్ని కాగించండి. ఇప్పుడు తురుముకుని పెట్టుకున్న క్యారెట్ కూడా వాటర్లో వేసేసుకోండి. వాటర్ కాగటం స్టార్ట్ అయ్యాయి కదా, వాటర్ని ఒకసారి టేస్ట్ చూడండి. సాల్ట్ కానీ కారం కానీ మీ టేస్ట్కి తగ్గట్టుగా లేకపోతే ఈ టైంలో అడ్జస్ట్ చేసుకోండి.
ఇప్పుడు కొలుచుకుని పెట్టుకుని మిక్స్ చేసుకున్న బియ్యం పిండి, పుట్నాల పప్పు పొడి, సగ్గుబియ్యం పొడి కూడా వాటర్లో వేసేసుకుని వెంటనే స్టవ్ ఆఫ్ చేయండి. ఇప్పుడు పిండి అంతా కూడా వాటర్లో కలిసేంత వరకు గరిటెతో బాగా కలపండి. స్టవ్ వెంటనే ఆఫ్ చేయాలండి, లేదంటే పిండి అంతా కూడా కళాయికి అంటుకుపోయి అడుగునంతా మాడిపోతూ ఉంటుంది. వాటర్ కాగిన తర్వాత పిండి వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని పిండిని గరిటెతో బాగా కలపండి. మనం వాటర్ కాగుతున్నప్పుడు ఆయిల్ వేసాం కదా, పిండి అంతా కూడా వాటర్లో ఈజీగా కలిసిపోతుంది. ఉండలు అనేవి ఏమీ లేకుండా వాటర్లో బాగా కలిసిపోయేంత వరకు కలిపి మూత పెట్టుకుని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టండి. బాగా చల్లారుతుంది. అలాగే బాగా పిండి అంతా కూడా బాగా మగ్గుతుంది, మగ్గి సాఫ్ట్గా వస్తుందండి. ఇప్పుడు గరిటె పక్కన పెట్టేసుకుని చేత్తోనే పిండిని బాగా ప్రెస్ చేస్తూ ముద్దలాగా, చపాతీ ముద్దలాగా కలపండి. బాగా చల్లారిన తర్వాత ఈ విధంగా కలిపి పెట్టుకోండి. చేతికి ఆయిల్ని అప్లై చేసుకుని పిండిని గట్టిగా ప్రెస్ చేస్తూ కలిపినట్లయితే పిండి అంతా కూడా సాఫ్ట్గా ఇలా వస్తుంది. ఇప్పుడు ప్యాకింగ్ కవర్ కానీ ఆయిల్ ప్యాకెట్ కానీ తీసుకుని దానికి రెండు వైపులా కట్ చేసి ఓపెన్ చేసుకోండి. ఇలా నేను చూపించే విధంగా కట్ చేసి ఓపెన్ చేయండి. ఈ కవర్కి పైనంతా కూడా ఆయిల్ని అప్లై చేయండి. బ్రష్తో కానీ చేత్తో కానీ కవర్ పైన ఆయిల్ని అప్లై చేయండి. ఇలా కవర్కి ఆయిల్ అప్లై చేసుకున్నట్లయితే మనం చేసుకోబోయే మురుకులు అనేవి కవర్కి అంటుకుపోకుండా డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు మనం చేత్తో తీసుకోవటానికి ఈజీగా రిమూవ్ అయిపోతాయి. ఈ విధంగా కవర్కి కానీ లేదైనా ఏదైనా ప్లేట్కి కానీ బటర్ పేపర్కి కానీ ఆయిల్ అప్లై చేసి మనం ముందుగానే జంతికల్ని ఒత్తుకుని పేపర్ మీద రెడీగా పెట్టుకున్నామంటే డీప్ ఫ్రై చేసుకోవటానికి ఈజీ అవుతుంది. ఇప్పుడు జంతికల గొట్టం తీసుకుని స్టార్ హోల్ ఉన్న ప్లేట్ని వేసుకోండి. లోపలంతా కూడా గొట్టం లోపలంతా ఆయిల్ అప్లై చేయండి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పిండి ముద్దని అలా తీసుకుని గొట్టం లోపలికంటా పెట్టుకోండి. దాని మూతని క్లోజ్ చేయండి. ఈ విధంగా చేసాం కదా. ఇప్పుడు ఆయిల్ రాసుకున్న పేపర్ పైన ఇలా జంతికలను ఒత్తుకోండి. నేను స్టార్ హోల్ ఉన్న ప్లేట్ని చూపించాను కదా మీకు, మీరు మీకు నచ్చిన ప్లేట్తో కూడా ఈ జంతికలు అనేవి ఒత్తుకోవచ్చండి. ఇలా పేపర్ మీద ఒకదాని తర్వాత ఒకటి పేపర్ అంతా కూడా జంతికల్ని ఒత్తుకుని రెడీ చేసి పెట్టుకోండి. ముందుగానే మనం ఈ ప్రాసెస్ అంతా చేసుకున్నట్లయితే డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు పని అంతా కూడా ఈజీ అవుతుంది. కొత్తగా వంట నేర్చుకునే పిల్లలైతే ఆయిల్లో డైరెక్ట్గా మురుకులు ఒత్తటానికి చేతులు కాలుతాయని భయపడుతూ ఉంటారు. అలాంటి పని లేకుండా ముందుగానే ఇలా పేపర్ మీద మనం జంతికలను ఒత్తుకుని రెడీ చేసి పెట్టుకున్నామంటే ఆయిల్ కాగిన వెంటనే కూడా ఆయిల్కి పట్టినన్ని మురుకుల్ని వేసుకోవచ్చు.
స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఆయిల్ పోసుకుని మీడియం సైజులో ఆయిల్ని కాగించండి. ఆయిల్ కాగిన తర్వాత ఇలా ఆయిల్కి పట్టినన్ని మురుకులు వేసుకుని ఒకవైపు బాగా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకుని ఫ్రై చేసుకోండి. ఇలా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేసుకోండి. ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా ఆయిల్కి పట్టినన్ని వేసుకుని ఒకవైపు బాగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా ఫ్రై చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ స్నాక్స్ అనేవి చాలా చాలా టేస్టీగా ఉంటాయి, కొత్తగా అనిపిస్తాయండి. మీ అందరికీ కూడా చాలా చాలా నచ్చుతాయి. చిన్నపిల్లలు, పెద్దవారు అందరూ కూడా తినగలిగే, ఈజీగా నమలగలిగే రెసిపీ. టీ టైం స్నాక్స్ అనొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. క్యారెట్ని వేసుకుని కుక్ చేసాం కదా, హెల్త్కి కూడా చాలా చాలా మంచిదండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, డిఫరెంట్గా అనిపిస్తుంది. ఎప్పుడూ చేసుకునేలా జంతికలు కాకుండా ఒకసారి ఇలా నేను చూపించిన ప్రాసెస్తో చేసి చూడండి. కరకరలాడే క్యారెట్ జంతికలు రెడీ అయిపోయాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి రెసిపీ షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి.
Thank you for watching. నేను మీ రామలక్ష్మి.